అష్టమి రోజు వసంత నవరాత్రి కాలం శ్రీరాముల వారికి అష్టలక్ష్మి స్వరూపంగా సీతామాత మహాలక్ష్మి ఎప్పుడు ఆయన లోపల హృదయ శక్తిగా ఆయన వెన్నంటే ఉంటారు. అలాంటి ఈ అష్టమి రోజు స్వామికి ఆ స్వర్ణ పుష్పాలతో చేసే ఆరాధన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామో రాజమణి సదా విజేతే రామం రమేశం భజే. రామేణ బిహతాని సాచరచము రామాయ తస్మై నమః. రామన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోస్మిహం. రామయ చిత్తలయ సదా భవతు మే భో రామ మాముద్ధరః. శ్రీరాఘవాయ నమః. శ్రీ దశరథాత్మజాయ నమః. శ్రీ కౌసల్యేయాయ నమః. శ్రీ విశ్వామిత్రప్రియాయ నమః. శ్రీముఖత్రాతాయ నమః. శ్రీ సౌమిత్రివత్సలాయ నమః. శ్రీ విద్యానిధయే నమః. శ్రీ భరతవందితాయ నమః. శ్రీ దివ్యాయుధాయ నమః. శ్రీ భగ్నేశకర్ముకాయ నమః. శ్రీ సీతాపతయే నమః. శ్రీ జామదగ్నిజితే నమః. శ్రీ కరధ్వంసినే నమః. శ్రీ జాంబవదాశ్రయాయ నమః. శ్రీ సుగ్రీవేశాయ నమః. శ్రీ హనుమత్ప్రభవే నమః. శ్రీ రఘుత్తమాయ నమః. శ్రీ రక్షకుల వినాశకృతే నమః. శ్రీ సేతుకృతే నమః. శ్రీ దశముఖాంతకాయ నమః. శ్రీ విభీషణ శ్రీదాయినే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఆత్మారాముడుగా మనల్లో ఉండి నడిపిస్తున్న ఆ దివ్య శ్రీరామునికి, సీతా సమేత రామునికి, సీతా లక్ష్మణ హనుమత్ సమేత దివ్య శ్రీరామునికి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అడ్వాన్సుల్లో. జై శ్రీరామ్, శ్రీరామ జయం. <laughs>